రైతులకు కనీస మద్దతు ధర రానప్పుడు మా ప్రభుత్వ హయాంలో సీఎం యాప్ అని ఉండేది, Continuous monitoring of agriculture price and producer. ఆర్బీకేల పరిధిలో ఏ ఒక్క పంటకు గిట్టుబాటు ధర రాకపోయినా కూడా వెంటనే అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ గా ఉన్న ఆర్బీకే అసిస్టెంట్ వెంటనే నోటిఫై చేసేవాడు. జాయింట్ కలెక్టర్లు, జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్లుగా మార్క్ఫెడ్ గా వ్యవహరించే వాళ్ళు వెంటనే ఇన్వాల్వ్ అయి ఆ ఆర్బీకే పరిధిలో ఈ ఆధారంగా పంటను కొనుగోలు చేసేవాళ్ళు. ఇవన్నీ పూర్తిగా తెరమరుగైపోయాయి. ఆర్బీకేలు నిర్వీర్యమైపోయిన పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. యూరియాను, ఎరువులు ఇవన్నీ కూడా ఆర్బీకేల ద్వారా గ్రామ స్థాయిలోనే ఉండే పరిస్థితి, సప్లై చేసే పరిస్థితి ఇవాళ లేకుండా పోయింది. అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్, నియోజకవర్గానికి ఒక అగ్రి టెస్టింగ్ ల్యాబ్స్ ఉన్న పరిస్థితిలో ఈరోజు నియోజకవర్గానికి అగ్రి టెస్టింగ్ ల్యాబులన్నీ కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ వ్యవసాయం జరుగుతూ ఉంది. వ్యవసాయానికి సంబంధించిన అన్ని రంగాలు కూడా ఇవాళ నిర్వీర్యమైపోయిన పరిస్థితిలో ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి కనపడుతూ ఉంది. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రతి రైతు దగ్గర నుంచి 76,000 మంది రైతులు ఉన్నారు. 6,45,000 టన్నులో మామిడి పంటను పండించే రైతులు వీళ్ళంతా 2,20,000 ఎకరాలలో ఈ పంట సాగుంది. ఈ మామిడి చెట్లన్నీ కూడా పెద్ద చెట్లు, ఆర్బీకేల పరిధిలో ఇవన్నీ కూడా నమోదు అయి ఉండేటివి గ్రామాలలో. ఈ 76,000 మంది రైతులకు మీరే 12,000 రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు వేయాలి. డబ్బులు వేసి ఆ పంటను మీరే కొనుగోలు చేసి ఆ డబ్బులు ఫ్యాక్టరీలకు మీరే అమ్ముకోమని చెప్పి చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ రైతులు ఇవాళ ఫ్యాక్టరీలు కొనుక్కోక రాపుల దగ్గర 2.5 రూపాయలు 3 రూపాయలకు అమ్ముకోలేక పంటలు కుళ్ళిపోతా ఉన్న పరిస్థితిలో రైతు తాను తెచ్చిన పంటను ఫ్యాక్టరీల చుట్టూ 4-5 రోజులు లారీలలో స్టాక్ పెట్టుకుని అక్కడ కూడా ఆ లారీ ఖర్చులకు డబ్బులు ఇవ్వలేక అగసాట్లు పడతా ఉన్న రైతులకు తోడుగా ఉండమని కోరుతా ఉన్నాం. లేదంటే రైతుల తరపున YSRCP ప్రభుత్వం గట్టిగా ఉద్యమిస్తుందని చంద్రబాబు నాయుడు గారి డిమాండ్ నెరవేర్చకపోతే రైతుల తరపున గట్టిగా ఉద్యమం చేస్తాడు YSRCP అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
లాఠీ దెబ్బలు పడిపోయినాడు, కొట్టారు అతన్ని.
ఇవాళ
మర్చిపోకండి, మర్చిపోకండి.
మీ పేరు?
శశిధర్ రెడ్డి అనే రైతు,
రైతు కాదు, మిమ్మల్ని కలవటానికి వచ్చినందుకు
రైతు శశిధర్ రెడ్డి అనే వ్యక్తి కానీ రైతు కుటుంబం కాదని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు రాష్ట్రంలో 62% మంది వ్యవసాయం మీదనే బతుకుతా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో వ్యవసాయం మీద బతికే వాళ్ళు దాదాపు 80% మంది. మరి వీళ్ళంతా రైతు బిడ్డలు కాదా అని అడుగుతా ఉన్నా. మరి వీళ్ళందరినీ ఈ మాదిరిగా తలబగలు కొట్టి,
1200 మంది
దాదాపుగా 1200 మందిని అరెస్టు చేసి జైల్లో పెట్టారు. ఈ ప్రోగ్రాం ఎవరు రాకూడదు అని చెప్పి విచ్చలవిడిగా లాఠీ చార్జ్ చేశారు. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు పోలీసులా, మనుషులా, మనిషి రూపంలో ఉన్న రాక్షసులా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను ప్రతి పోలీస్ సోదరుడికి ఒకటే చెప్తా ఉన్నాను, అయ్యా ప్రతి పోలీస్ సోదరుడా, మీకు కూడా సమస్యలు ఉంటాయి. జగన్ అనే వ్యక్తి ఎప్పుడు ఎవరికి సమస్య వచ్చినా పలికేది ఒక్క జగన్ మాత్రమే పలుకుతాడు. ఒక్కొక్క రైతుల సమస్యలైనా జగనే పలుకుతున్నాడు, మామూలు రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు, మిర్చి రైతులైనా కూడా జగనే పలుకుతా ఉన్నాడు. ఉద్యోగస్తుల సమస్యలైనా కూడా వాళ్ళకి ఐఆర్ ఇవ్వాలన్నా, పిఆర్సీ డిమాండ్ చేయాలన్నా, వాళ్ళకి డిఏలు ఇప్పించాలన్నా, చివరికి చంద్రబాబు నాయుడు గారి హామీలను నిలదీస్తూ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నించాలన్నా, ఆయన సూపర్ 6 సూపర్ 7 ప్రజలను మోసం చేసిన దాన్ని ఎండగట్టాలన్నా ఒక జగనే ముందున్నాడు అన్నది ప్రతి పోలీస్ సోదరుడు గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇవాళ ప్రతి పోలీస్ సోదరుడు కూడా అధికారంలో ఉన్న ఎస్పీలు, అధికారంలో ఉన్న డిఐజీలు, లంచాలకు లోనవుతా ఉన్న ఆ సిఐలు, వీళ్ళ మాటలు వినకండి, వీళ్ళ ప్రలోభాలకు లొంగకండి. రేపొద్దున మీ సమస్యను కూడా ఇదే మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి రోడ్డు మీద పడేసే కార్యక్రమం జరిగినప్పుడు అప్పుడు జగన్ అనే వ్యక్తి ముందుకు రావాలి అని అంటే ఈ మాదిరిగా ఈ పోలీస్ హరాస్మెంట్ జరుగుతా ఉన్న తీరును ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, కింది స్థాయిలో ఉన్న ప్రతి కానిస్టేబుల్ సోదరుడు కూడా, ప్రతి ఎస్ఐ సోదరుడు కూడా అడ్డుకోమని చెప్పి కూడా పోలీసులు కూడా కోరుతా ఉన్నారు. లేదంటే ఈ రాష్ట్రంలో సమస్యల గురించి మాట్లాడే వాడు ఎవరు ఉండరు. సమస్యల గురించి ఎవరు మాట్లాడినా కూడా ఆ సమస్యలు లేదు అని చెప్పి వక్రీకరిస్తారు, డ్రామాలాడతారు, తప్పుదోవ పట్టిస్తారు. సమస్యని ప్రజలకు గాలికి వదిలేసే పరిస్థితి వస్తుంది, నష్టపోయే కార్యక్రమం జరుగుతుంది అని ప్రతి పోలీస్ సోదరుడు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.